హాయ్ అండి, హలో హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. Have a great day. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, ఇది రీసెంట్గా మనం చూసామండి, సమ్ ఎక్కడో మన హైదరాబాద్ సిటీలోనే పాపం ఒక అమ్మాయి, she pregnant and వాళ్ళు ఏదో లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. I don't want to mention the names here because మనకి మనకి స్టోరీస్ మొత్తం తెలుసు. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, వాళ్ళిద్దరూ కూడా లవ్ చేసి మ్యారేజ్ చేసుకుని, అనుమానం అండి మనుషులకి. మనకి పూర్వకాలంలో ఒక సామెత కూడా ఉంది, అనుమానం అనేది పెనుభూతంలాగా. అమ్మాయి అమ్మాయి కూడా ఇతను చెడ్డవాడు అని తెలిసి కూడా ఇష్టపడి కాపురం చేస్తుంది. యాక్చువల్గా వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. బట్ పెళ్ళైన తర్వాత నుంచి అతని నిజ స్వరూపం తెలియటం స్టార్ట్ అయింది. ఫస్ట్లో బాగానే ఉన్నారు. తర్వాత ఒక బాబు పుట్టాడు వాళ్ళిద్దరికి. ఆ బాబు ఆ బాబుని అమ్మకానికి పెట్టాడు. ఎవరైతే హస్బెండ్ ఉన్నాడో అమ్మకానికి పెట్టాడు. అమ్మకానికి పెట్టిన తర్వాత పోలీస్ కంప్లైంట్ అయింది. పోలీసులు కేసు కట్టి వాళ్ళని తీసుకొచ్చారు. ఆ అబ్బాయిని అబ్బాయిని మళ్ళీ తల్లి దగ్గర చేర్చారు. ఇదంతా అయిపోయిన తర్వాత అమ్మాయి అతనితో ఉండడం ఇంకా కరెక్టేనంటారా? అతనితోనే ఉండింది. ఎవరైతే తన భర్త పుట్టిన బిడ్డని, ఆ మగబిడ్డని అమ్మకానికి పెట్టాడు. ఎందుకు అమ్మకానికి పెట్టాడు? పోషించలేక పోషించలేక చేతకాక ఈ బంధంని ఈ బంధంలో భార్యను పోషించడం ఎక్కువ అనుకుంటే మళ్ళీ మన ప్రాణానికి బిడ్డ కూడానా అని పోషించలేక ఆ బిడ్డని అమ్మకానికి పెట్టాడు. ఆ పిల్ల కంప్లైంట్ పెట్టింది. పోలీసులు విచారణ చేసి ఆ బాబుని తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళకి అప్పగిచ్చారు. ఇంత జరిగిన తర్వాత కూడా ఎవరైతే ఆ మహిళ ఉండిందో, ప్రస్తుతానికైతే ఆ మహిళ లేదు, ఎందుకంటే ఇతనే చంపేశాడు. ఇంత జరిగిన తర్వాత కూడా మళ్ళీ నేను అతనితో కలిసి ఉంటాను, అతనితోనే ఉండాలి. ఇద్దరు ప్రేమ పెళ్ళి అనమాట. అటు అతను ఇంట్లో వాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకున్నాడు, ఇక్కడ ఈ అమ్మాయి కూడా ఎదిరించే పెళ్లి చేసుకుంది. చూడండి, ఒక మనిషినితో ఎలాగన్నా, ఒక మనిషితోనే ఇతను మంచివాడైనా చెడ్డవాడైనా ఇతనితోనే లైఫ్ లాంగ్ ఉండాలి, సాధిస్తాను సాధిస్తాను ఇతనితోనే ఉంటా. ఇది ఇది మూర్ఖత్వం అండి, ఇది ప్రేమ కాదు. ప్రేమ ఏంటి? మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద జరిగేది ప్రేమ. అవతల నమ్మకం ఉండాలి, ప్రేమ ఉండాలి.
కానీ ఇతను ఆమెని దాడి చేయడం, ప్రేమించుకునే వరకు బాగానే ఉందండి. ప్రేమ అయిపోయింది, పెళ్ళి ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి ఆ అమ్మాయి మీద అనుమానం. ఎందుకు అంత అను నిజంగా ప్రేమ ఉన్న చోట అండి అనుమానం ఉండదు, నమ్మకం ఉంటుంది. కానీ ఈరోజు రేపు ఆడవాళ్ళకి మగవాళ్ళ మీద అనుమానం, మగవాళ్ళకి ఆడవాళ్ళ మీద అనుమానం. ఇంకా అంత అనుమానం ఉన్నప్పుడు అసలు పెళ్ళెందుకు చేసుకోవాలండి మీరు? అనుమానం ఉన్నప్పుడు వదిలేసేయండి. లేదు పెళ్ళైన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఎవరి నిజ స్వరూపం వాళ్ళకి తెలిసింది కాబట్టి ఇంకా స్టిల్ అదే రిలేషన్ని కొనసాగించాలి అన్న పంతం పట్టుదల వల్ల ప్రాణాలు పోతున్నాయి. ఆ అమ్మాయి ఫస్ట్ అమ్మాయికి పుట్టిన ఫస్ట్ కొడుకు ఎవరైతే అనారోగ్యంతో చనిపోవడం జరిగిందో పట్టించుకోక, ఎందుకంటే ఫ్యామిలీలో సమస్యలు వచ్చిన తర్వాత ఇంకా పిల్లల మీద ఫోకస్ పెట్టడం అనేది జరగదు ఆబ్వియస్లీ. అందుకని ఆ అమ్మాయి ఏం ఫేస్ చేసిందో, ఆ పిల్లాడిని సరిగ్గా చూపించలేదు, అనారోగ్యం వచ్చిందో, ఆ అబ్బాయి చనిపోయాడు. చనిపోయిన తర్వాతన్నా ఈ మూర్ఖురాలు అక్కడి నుంచి వచ్చేయాలి కదా, రాలే. కాకపోతే సపరేట్ అయ్యారు. సపరేట్ అయితే అయ్యారు, కొన్ని డేస్ విడివిడిగా ఉన్నారు. పెద్దల పంచాయతీలు పెట్టారు, ఎవరి దారిన వాళ్ళు బతుకుతున్నారు. అమ్మ దగ్గరకు వచ్చి బతుకుతుంది కొన్ని రోజులు, తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి. కానీ మళ్ళీ ఏమైందో కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఇద్దరు మళ్ళీ మాట్లాడుకోవడం, ఆన్లైన్లో చాట్ చేసుకోవడం, మళ్ళీ కలవడం, మళ్ళీ కలిసి ఒకే ఇంట్లో కాపురం కంటిన్యూ చేయడం, ఇలా జరుగుతుండగా మళ్ళీ వాడికి అనుమానం పుట్టింది అమ్మాయి మీద. అసలు ఈ అనుమానం రోగం మొదట్లోనే ఉంది కదా, మొదట్లోనే ఉన్నప్పుడు ఈ అమ్మాయి అయినా జాగ్రత్త పడి వచ్చేయాలి కదా, రాలే. పంతం, ఎవరి పంతం వాళ్ళ ప్రాణాలకే చేటండి నిజంగా. అసలు లైఫ్ని ఎంత కాంప్లెక్సిటీతో బిల్డ్ చేసుకుంటున్నారు అంటే ప్రాణాలు పోయే వరకు తెచ్చుకుంటారు. అరే వాడు మంచోడు కాదు, చంపుతాడు, లేదా ఏదో ఒకటి జరుగుద్దని నీకు తెలిసినప్పుడు పోయి నీ బతుకు నువ్వు బతక్క, వాడితోనే ఉండాలి, వాడే నన్ను ఇది చేయాలి, అంత పంతం పనికిరాదండి. ఇంకా మగవాళ్ళ విషయానికి వచ్చేస్తే మీకు అనుమానం ఉంది, అనుమానం ఉన్నప్పుడు అసలు పెళ్ళే చేసుకోకండి బాయ్. అనుమానం ఉన్నప్పుడు అమ్మాయి అందంగా ఉందనో, అమ్మాయి ఫోన్లో చాటింగ్ చేస్తుందనో, లేకపోతే అమ్మాయికి వేరే ఫ్రెండ్ నెట్వర్క్ ఎక్కువ ఉందనో, ఇంత ఉన్నప్పుడు మీరు అసలు అటువైపు కూడా తొంగి చూడకండి.
పెళ్లి చేసుకోకండి. ప్రేమ వరకు ఓకే. కానీ మీరు ఫైనల్గా రియలైజ్ అయ్యారు, అమ్మాయికి చాలా నెట్వర్క్ ఉంది, లేదా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామందితో చాట్ చేస్తుంది, ఫ్యామిలీని సరిగ్గా పోషించ పోషించలేదేమో అని మీకు పెళ్ళికి ముందే ఒక ఉన్నప్పుడు కలిసి కూర్చొని మాట్లాడుకుని విడిపోండి. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి మీకు అంత అనుమానం ఉన్నప్పుడు. కానీ మీరు అలా చెయ్యరు. ఆ అమ్మాయి మంచిదైనా చెడ్డదైనా, ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నా, చాటింగ్ ఇరవై నాలుగు గంటలు ఫోన్లోనే ఉన్నా, పనులు రాకపోయినా, పెద్దవాళ్ళు ఒప్పుకోకపోయినా, ఎవరి సపోర్టు ఉండదని తెలిసినా పంతం బట్టి మీరు కూడా పెళ్లి చేసుకుంటారు. మీరు అంటే అండి అందరూ కాదు, మన సొసైటీలో డైలీ జరుగుతున్న ఈ దారుణాలు ఒక సెట్ ఆఫ్ పీపుల్ అయితే సొసైటీలో ఉన్నారండి, సైకోస్ అన్నమాట. మనము వాళ్ళ మధ్యలోనే బతుకుతున్నాం, మన పక్కనే ఉంటారు, మన ఇంటి పక్కనే ఉంటారు, మనకు అర్థం కారు.